ఎంత నీరసంగా పడిన మనిషి కూడా ఇది రోజు ఒక కప్పు తాగిండంటే నీ అమ్మ లేచి ఉరకాలి వెంటనే, అంత బలం వస్తుంది ఈ పాశం.
హ్మ్. కుస్
ఒక కప్పు మినుములు ఇవి మంచిగా దోర పండు వేగినాక ఇట్లా మీకు కనపడాలంటే పండుగ ఇగో నల్లగా కనపడుతున్నాయి చూడండి, ఇంకా నలుపు ఎక్కువైనాయి. అగో అట్లా వేగినట్టు మీకు తెలుస్తుంది. ఇగో ఒక చెంచా బియ్యం, బియ్యం కూడా ఇలానే వేపుకోవాలి. దింపే ముందర బియ్యం వేపుకోవాలి, ముందరనే వేసినాం అనుకో మాడిపోతాయి బియ్యం.
హ్మ్.
అంత బలం ఇవి, బలమైన ఫుడ్ మీరు ఎప్పుడైనా వండుకోండి, మర్చిపోకురు ఇది. ఇంకో ఇట్లా మంచిగా వేపుకున్నాక దింపుకొని పక్కకు పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారినాక పొడి పట్టుకుందాం. సరస్వతి ఈ చల్లారినవి తీసుకుపోయి మిక్సీ పట్టుకరా, మెత్తగా పట్టుకరా.
హ్మ్. సరే అత్తమ్మ.
ఇగో minumula payasam వండుకోవటానికి 3 కప్పుల నీళ్ళు పోసుకుందాం. ఒక కప్పు మినుములకి 3 కప్పుల నీళ్ళు. ఇంకో ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇట్లా ఎంత మెత్తగా పట్టుకుంటామో మనం పాశం అంత చిక్కగా వస్తుంది, అంత రుచి ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇళ్ళనే ఒక కప్పు నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఉడికి నీళ్ళలో పోస్తే గడ్డ కడుతుంది పిండి. ఈ చల్ల నీళ్ళలో పోసినాం అనుకో మంచిగా కరుగుద్ది. ఇట్లా కలుపుకొని పోసుకోవాలి. ఇంకో ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న నీళ్ళు కాగినాక ఇప్పుడు అలా పోసుకోవాలి. ఇది కలుపుకుంది. ఇప్పుడు చూడు ఎంత బాగా కలుసుకుందో. ఇప్పుడు అదే ఉడికి నీళ్ళ పోసినాం అనుకో గడ్డ కట్టుకోవద్దు పిండి. ఇంకో అట్లా గుడగలు ఎత్తుతూనే ఉంటుంది, బుడుగు బుడగ అంటే కలుపుకుంటూనే ఉండాలి అడుగంటకుండా. ఫస్ట్లో కలుపుకోవాలి కొంచెం టెకటెక అని ఉడికిందాక. కలపకుంటున్నాం అనుకో ఒకటే గడ్డ అవుతుంది. ఇగో 10 నిమిషాలు అయింది. ఇంకో మంచిగా ఉడికింది. ఇలా మనకు నూకోలు ఉంటుంది కదా, అది కూడా ఉడికిందా ఉడకలేదా తెలవాలంటే ఇగో మెత్తగా కరిగిపోతుంది చూడు చేతుల్ని. ఇట్లా దగ్గర పడి ఉడికినప్పుడు మనం ఒక కప్పు బెల్లం, తీపి ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే తీపి తక్కువ వేస్తా కొంచెం మంచిగా. ఇందాక ఒక 10 నిమిషాలు ఉడికింది, ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఉడకాలి.
ఆ!
ఇదైతే ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది సరస్వతి.
హ్మ్.
మనం ఏంటంటే ఓపిక చేయలేక వండుకోం, కానీ ఇంట్లో పడినప్పుడు మినులు పడినప్పుడు మా నాయనమ్మలు మా ముసలి వాళ్ళు అయితే ఊక వండేది.
అవును. ఆ! హ్మ్.
బాలంతలు అన్నప్పుడు అయితే మంచిది, మన కన్నప్పుడైనా మంచిది.
హ్మ్.
మినువులు కదా, ఎముకలకు బలము, బొక్కలకు బలము.
అవును. హ్మ్.
ఆరానికి 2 సార్లు తీసుకున్న నష్టం లేదు, ఆరానికి ఒకసారి తీసుకున్న నష్టం లేదమ్మా, ఇది ఎంత తింటే అంత బలం అమ్మా అని ఉండలు చేసి ఏంచి పప్పుని ఏంచి మంచిగా మెత్తగా పట్టించి ఉండ చేసేది కచ్చపచ్చగా తింటుంటే పళ్ళకు తగిలితట్టు నెయ్యి పోసి ఇట్లా పాశం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నో రకాలు చేసేది మినువులతోటి, అంత రుచి ఉంటాయి.
హ్మ్.
ఇగో చిన్న కొబ్బరి, పచ్చి కొబ్బరి తుడుము పట్టుకొని వేసుకోవాలి సన్నగా. ఒట్టి కొబ్బరి ఉంటే ఒట్టి కొబ్బరి అయినా వేసుకోండి, పచ్చి కొబ్బరి లేకుంటే సమయానికి ఇంట్లో చేసుకోవాలనుకున్నప్పుడు మనం రుచికి తగ్గట్టు ఎంత ఉంటే అంత వేసుకున్న రుచి ఇది, బలము రుచి కొబ్బరి కూడా.
హ్మ్.
ఇగో బాదం పప్పులు జీడిపప్పులు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే ఇవి కూడా ఈ పాశం తింటుంటే మంచిగా తగులుతుంటాయి పంటికి, రుచికి రుచి, బలానికి బలం. అసలు ఈ పాశం ఎంత బాగుందో చూడు.
హ్మ్.
ఎంత నీరసంగా పడిన మనిషి కూడా ఇది రోజు ఒక కప్పు తాగిండంటే నీ అమ్మ లేచి ఉరకాలి వెంటనే.
హ్మ్. సగం పెట్టుకున్నా, సగానికొచ్చింది.
అంతేనా?
అది చెప్తున్నప్పటి నుంచి నాకుతూనే ఉన్నా.